ఎవరిని దేవుని సేవకులను చులకనగా ఆలోచించకూడదు, చులకనగా వారి గురించి తలంచకూడదు, మాట్లాడకూడదు. కొన్ని విషయాల్లో వారికి మనకు తెలిసిన సత్యాలు తెలియకపోవచ్చు, కానీ అంత మాత్రాన వాళ్ళ భక్తిని మనం తృణీకరించకూడదు. ఏ సబ్జెక్ట్ అదే, ఏ సబ్జెక్ట్ దానికే మనం జడ్జి చేయాలి, ఆ సబ్జెక్టే మాట్లాడాలి. ఆ వివేకం మనం కూడా అందరం నేర్చుకోవాలి. చాలామంది యేసన్న గారు ఓఫీర్ గారి ద్వారా దేవుడు బయలుపరిచిన సత్యం, యుగాంతం గ్రంథంలో సత్యాన్ని ఆయన వ్యతిరేకించారు. ఇశ్రాయేలు జనాంగము అరణ్యములో సూర్యును ధరించి చంద్రుని మీద నిలిచి ఆకాశములో కనబడుతున్న ఆ స్త్రీ 1200 దినములు అరణ్యములో తలదాచుకొనుటకు మరి కొనిపోబడినటువంటి ఆ రాజమాత ఇశ్రాయేలు జనాంగం అని లేఖనాధారాలతో యుగాంతం గ్రంథంలో ఓఫీర్ గారు చాలా స్పష్టంగా వివరించారు. యేసన్న గారు అప్పుడే ఆమె సంఘం అనే పాట కూడా రాసేశాడు ఆయన. వ్యూహిత సైన్య సమబీక రూపిణకు ఈమె ఎవరు, ఆ పాట పర్వాలేదు, కానీ సూర్యుని ధరించి చంద్రుని మీద నిలిచి ఆకాశంలో కనబడు ఈమె ఎవరు, ఆ పాట వాక్య విరుద్ధం. ఏమండి, ఆ వాక్య లేఖనాలకి విరుద్ధం అది. ఈమె ఎవరు, ఈమె ఎవరు అంటే ఈమె మహిమగల సంఘమే, సాక్షి అయిన సంఘమే, కృపతో నిండిన సంఘమే. అంటే ఆమె సంఘమే కరెక్టే, కానీ అరణ్యములో తలదాచుకొని కొనుపబడిన ఆ స్త్రీని వర్ణిస్తూ ప్రకటన గ్రంథంలో చెప్పబడిన ఆ స్త్రీని సంఘంతో పోల్చకూడదు. ఆమె సంఘంలో ఒక భాగం అంతే, సంఘము కాదు. ఇశ్రాయేలు జనాంగం కూడా సంఘములో ఒక పార్ట్, కానీ ఆ స్త్రీని సంఘంతో పోల్చడం లేఖనాలకి విరుద్ధం. 12 నక్షత్రాల కిరీటం కలిగిన స్త్రీ ఇశ్రాయేలు జనాంగం. సమస్త జనములను ఇనుప దండముతో ఏలనయున్న శిశువును కనినటువంటి రక్షకుణ్ణి అందించిన స్త్రీ ఇశ్రాయేలు జనాంగం. సూర్యును ధరించిన స్త్రీ, యెహోవా సూర్యుడు కేడెమునై ఉన్నాడు అని ఆ మాట ఇశ్రాయేలు జనాంగానికి వర్తిస్తుంది. ఇశ్రాయేలు మధ్య మధ్యలో విగ్రహారాధనకి తిరిగినా వాస్తవానికి వారి దేవుడు మాత్రం నీతి సూర్యుడైన యెహోవా దేవుడే. కొంతమంది ఆయన యేసన్న గారు ఇలాగా సత్యాన్ని వ్యతిరేకించారని చులకనంగా కొన్ని స్థలాల్లో కొందరు మాట్లాడడం నేను విన్నాను.
సత్యాన్ని వ్యతిరేకించినదే కరెక్టే, అది తప్పది, దేవుడు లెక్క అడుగుతాడు. కానీ అంత మాత్రాన ఆయన్ని మనం తృణీకరించకూడదు. ఎంతో వేల మందికి ఆశీర్వాదకరంగా దేవుని చేత వాడబడిన సహోదరుడు యేసన్న గారు. ఆయన పాటలు వేల మందిని బ్రతికించేసే మనం మన సంఘారాధనలో ఆయన పాటలు పాడుకొని ఆదరణ పొందుతాం. అసలు దేవదాసయ్య గారు చెప్పిన మాట అల్టిమేట్. ఏ వ్యక్తిని కానీ, ఏ మతమును కానీ, ఏ డినామినేషన్ కానీ దూషించరాదు, ద్వేషించరాదు. తెలియని విషయాలు ఏమైనా ఉంటే దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. మరి నాకు సత్యం తెలిసింది కదా అని అవతల దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏదీ లేదనుకోవడం గర్వం. ఏమండి, జ్ఞానము ఎప్పుడైనా ఉప్పొంగ చేస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అది జ్ఞానముతో ఉన్న ఒక ప్రమాదం ఏంటంటే, నీకు దేవుడు బోల్డంత జ్ఞానము, బోల్డు విషయాలు ప్రత్యక్షపరుస్తే హెచ్చిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే పౌలుకు దేవుడు ఏం చేశాడంటే అలా హెచ్చిపోకుండా నిమిత్తం ఒక ముళ్ళు పెట్టాడు. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహుశేషముగా ఉన్నందున నేను హెచ్చిపోకుండు నిమిత్తం. విషయ పరిజ్ఞానము సంగతులు ఎక్కువ తెలిస్తే అవతల వాడి మీద వీడు చాలా గొప్ప అని అనుకుంటాడు. కాబట్టి జ్ఞానం ఉప్పొంగ చేస్తుంది, ప్రేమ క్షేమాభివృద్ధి కలగజేస్తుంది. కాబట్టి మనకు జ్ఞానం దేవుడు అనుగ్రహించినప్పుడు అది చాలా డేంజర్ కూడా. చాలా జాగ్రత్తగా దాన్ని నువ్వు కాపాడుకోవాలి. దాని ద్వారా కలిగే నెగిటివ్ ఎఫెక్ట్ రాకుండా ఎప్పటికప్పుడు విరిగి నలిగిన మనస్సు నీకుంటే డ్యామేజ్ అవ్వకుండా, లేకపోతే ఆ డ్యామేజ్ చాలా ఘోరంగా ఉంటుంది, రికవరీ అవ్వని డ్యామేజ్. జ్ఞాన గర్వము, భక్తి గర్వము వస్తే అది రికవరీ అవ్వలేరు అనమాట అంత ఈజీగా, అందులోంచి కష్టం అది. కాబట్టి అది అంత వచ్చేంత జ్ఞానం మనకు లేదు, నాకు కూడా లేదు, కానీ అంత జ్ఞానం నాకెక్కడిది. కానీ అంత జ్ఞానం కలిగిన వారికి ఆ ప్రమాదం ఉంటుంది.